అర్థం కావట్లేదా? మనం ఎక్కడ అమర్చబడాలి? యేసయ్యలో. యేసయ్యలో అమర్చబడితే బయటికి ఎవరు కనబడాలి? యేసయ్య కనబడాలంటే ఏమండి, ఆయన మరి నీ ఒంటి మీద కనబడట్లేదు, నువ్వే కనబడుతున్నప్పటికీ నీలో ఎవరి లక్షణాలు ఉండాలి? యేసయ్య లక్షణాలు ఉండాలి. ఆయన లక్షణాల్లో మొదటిది ఏంటి? ఆయన ప్రవర్తన. హల్లెలూయా. ఆయన ప్రవర్తన ఏమండి, కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించినటువంటి ప్రవర్తన, హింసించు వారి కొరకు ప్రార్థించినటువంటి ప్రవర్తన. హల్లెలూయా. ఈరోజు ఆ బిహేవియర్ నీలో ఉండాలి. రెండోది ఏంటి? మాటలు. ఆయన వంటి మాటలను మాట్లాడగలిగిన జీవితం నీలో ఉండాలి. దయగలిగినటువంటి మాటలు, కృపా సహితంగా ఉప్పు వేసినట్లుగా. దేవుని బిడ్డలారా, మీకు విషయం చెప్పిన, యేసు ప్రభు ఏమండి సువార్త ప్రకటిస్తున్నప్పుడు వాక్యం బోధిస్తుంటే మూడు రోజులు నాలుగు రోజులైనా సరే ప్రజలు మైమర్చిపోయి వింటూ ఉన్నారండి. మైమర్చిపోతూ ఉన్నారు. ప్రభు మాట్లాడుతుంటే వాళ్ళకి టైం తెలియట్లేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు నీ మాటలో ఏమండి, ఈడెప్పుడు వదులుతాడు రా బాబు అన్నట్టు ఉండకూడదు. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. దేవుని బిడ్డలారా, బాధలో ఉన్న వ్యక్తి నీ దగ్గరకు వచ్చి నీ దగ్గర కూర్చోగలగాల. ఫలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆమె చెప్పే మాటలు నా హృదయాన్ని కడతాయి, నా గాయాలు కడతాయి అనే విధంగా నీ మాటలు ఉండాలి. ప్రభు స్తోత్రం, హల్లెలూయా.